అన్ని మాయ మాటలు చెప్పి గెలిచిండు. పనికి వాళ్ళోడైతేనే ఇట్లా.
మరి కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే మహిళలు రైతులు అందరూ బాగుపడుతురు అంటుండు.
అవును అంటేనే మొన్న వచ్చినాం మేము. పైసలు ఇస్తున్నాం 2500 అంటే మొన్న వచ్చినాం, కొంచెం మందిని రాలే, ఒక్క రూపాయి రాలే, ఒక అది రాలే మాకు. అన్ని మా ఇస్తాన్నాడు, ఆడోళ్ళకు 2500 ఇస్తాన్నాడు, 500 సిలిండర్ ఇస్తాన్నాడు, తులం బంగారు పెడతాన్నాడు.
ఆడవాళ్ళకి ఇస్తాడు కదా 2500. మరి ఇంకేంది, మంచిగానే ఉండి ఇస్తూనే ఉండు అంటాను.
ఆ తులం బంగారు మోయలేక సస్తున్నాం, ఆ తులం బంగారు మోయలేక సస్తున్నాం.
బరువు అవుతుందా?
బతుకమ్మ చీరలు మా KCR ఏమన్నా ఉంటే మంచి బతుకమ్మ చీరలు ఇచ్చి ఇప్పుడు పండుగకు ఎక్కడ దిక్కు లేని వాళ్ళకు
ఇప్పుడు సరే, ఇప్పుడు కూడా పట్టు చీరలు ఇచ్చిండంట రెండు.
ఇచ్చిండు. ఉత్త ఏస్ట్ గాడు గెలిచి మమ్మల్ని మొత్తం పరిచయం చేసిండు.
కాదు, ఇప్పుడు బతుకమ్మ చీరలు ఇవ్వలేదా?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యలే. ఈడున్నంతసేపు ఏంది రాదు.
కాదు, KCR మసిగుడ్డలు ఇచ్చిండప్పుడు 100 రూపాయల చీరలు, నేను పట్టు చీరలు ఇస్తున్నా, రెండు రెండు ఇస్తున్నా అంటుండు.
అట్లే చెప్తారు కానీ ఎవడు అన్ని మాయ మాటలు చెప్పిండు, గెలిచిండు. ఇప్పుడు ఆటోల పరిస్థితి, ఇప్పుడు పిరిబాసులు ఎవడు పెట్టమన్నాడు ఆయన పిరిబాసులను.
మరి ఇంకా 10 సంవత్సరాలు గెలుస్తా అంటుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
ఆయన ఉంటే ఊకి చచ్చిపోతారు తమి మంది.
ఇంకా 10 సంవత్సరాలు నన్నే గెలిపిస్తారు అంటుండు.
గెలుస్తాడు గెలుస్తాడు.
మీ సైడేగా నల్లమల పెద్ద పులి అంట ముఖ్యమంత్రి,
పెద్ద పులి పెద్ద పులి కాబట్టి ఇట్లా చేసిండు, అడుగు వాటి ఇచ్చిండు.
మళ్ళీ గెలుస్తాడా మరి?
గెలుస్తాడు, మళ్ళీ ఎందుకు గెలుస్తాడు?
అంతేనా?
మళ్ళీ వస్తాడా? తమ్మి మళ్ళీ గెలిపించుకుంటాం, మమ్మల్ని చంపుతున్నాడు.